కర్కాటక రాశి వారికి 7 జన్మల శత్రువు దొరికేశాడు. 7 సంవత్సరాల వరకు తిరుగులేదు. ఒక వ్యక్తి కారణంగా రహస్యమైన మార్పులు. కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఏ విధమైన మార్పులు వీరు చూడబోతూ ఉన్నారు, ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితం అనేది ఏ విధంగా మారిపోతుంది, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ రాశి వారి, కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే ముఖ్యమైన మార్పులు ఏమిటో అన్నీ కూడా ఇప్పుడైతే మనం తెలుసుకుందామండి. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి సమయం అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోతాయి. మీ జీవితం మునుపెన్నడు కూడా చూడని రీతిలో మారుతుంది. ప్రారంభించిన పనిలో విజయం ఉంటుంది. ఉద్యోగంలో పురోగతి గురించి నలుగురిలో మంచి పేరు సంపాదిస్తారు. కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. ఆదాయం పెరుగుతుంది. దుర్గా ధ్యానం మీకు ఎంతగానో మేలును కలిగిస్తుంది. శ్రీ అత్యంత శుభప్రదమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. మంచి ఫలితాలు సాధిస్తారు. మీ కోరికలు నెరవేరుతాయి. ఉద్యోగంలో ఉన్నత స్థాయి లభిస్తుంది. సహోద్యోగుల సహకారం కూడా ఉంటుంది. నిలిచిపోయిన పనులు పూర్తి అవుతాయి. ఆర్థికంగా చాలా బాగుంటుంది. పెట్టుబడుల ద్వారా కూడా లాభాన్ని ఇస్తాయి. ఈ రాశి వారికి విజయం మీద అవుతుందండి. ఒక శుభవార్త మీలో శక్తిని పెంచుతుంది. శ్రీ మహాలక్ష్మి ధ్యానం మీరు శుభప్రదమైన ఫలితాలు అయితే కలిగించారని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారికి మరొక 7 రోజుల్లోనే వీరి జీవితం అయితే పూర్తిగా మారిపోతుంది. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితం మునుపెన్నడు కూడా చూడని రీతిలో మారుతుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో అదృష్టయోగంగా చెప్పాలి. మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా ఈ సమయంలో మీరు అసలు తప్పులు అనేవే చేయకూడదు. అంతేకాదు, ఈ రాశికి సంబంధించినటువంటి వారికి మీకు ఈ సమయం అయితే ఊహించని ధన లాభం కలుగుతుంది. ఈ కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం మీరు మునుపెన్నడు కూడా చూడని విధంగా మీ జీవితం అయితే మారిపోతుంది. కర్కాటక రాశి వారికి మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. కొన్ని విషయాల్లో శుభం, మరికొద్ది విషయాల్లో జాగ్రత్తలు అయితే చాలా అవసరం. ఉద్యోగంలో పదోన్నతులు లభించవచ్చు లేదా ఉద్యోగం మారడానికి అవకాశం కూడా కనిపిస్తుంది. ఆర్థిక పరంగా మంచి సంవత్సరంగా చెప్పాలి. ముఖ్యంగా సంవత్సరం మొదటి అర్ధ భాగంలో లాభాలు, ప్రోత్సాహకాలు ఉండకపోవచ్చు. ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే డిసెంబర్, జనవరి నెలలో అత్యంత ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. విద్యార్థులకు మధ్యస్థమైనటువంటి సమయము. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి వ్యాపారంలో విస్తరించడానికి లేదా విదేశీ యానాలకు వెళ్ళడానికి కూడా అనుకూలత కనిపిస్తుంది. అన్ని విధాలుగా కూడా ఈ సమయం అంతా కూడా మేలే జరుగుతుంది. 7 జన్మల శత్రువు మీ జీవితంలో దొరికేస్తాడు. 7 సంవత్సరాల వరకు కూడా మీరు తిరుగులేని జీవితాన్ని గడపబోతూ ఉన్నారు. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని వినని రీతిలో మారుతుంది. కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా చాలా అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఈ రాశి వారికి, కర్కాటక రాశి వారికి ఆరోగ్యం, విద్య, ఉద్యోగ, వ్యాపార విషయాల్లో ఏ విధంగా మంచి మార్కులు అయితే రాబోతున్నాయి మనకు ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఆర్థిక ఆదాయం 8, వ్యయం 2, రాజపూజ్యం 7, అవమానం 3గా ఉంటుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి జూలై నుండి 4 నెలల పాటుగా బుధ రాహువులు కూడా అనుకూలంగా ఉండబోతున్నందువలన కొన్ని శుభ ఫలితాలు అయితే అనుభవానికి వస్తాయి. ఆదాయం అనుకున్న రీతిలో పెరిగే అవకాశం కనిపిస్తుంది. భార్య స్థానంలో గ్రహాల యొక్క పెరుగుతున్నందువలన మనసులోని కోరికలన్నీ కూడా నెరవేరే అవకాశం కనిపిస్తోంది. అంతేకాదండి, ఈ రాశికి సంబంధించినటువంటి వారికి వీరి జీవితం గురించి చూసుకున్నట్లయితే కనుక ఈ కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో వీరు ఎప్పటి నుండో కలలు కంటున్నటువంటి జీవితం అయితే వీరికి దక్కుతుంది. అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా చాలా బాగుంటుందనే చెప్పాలి. కర్కాటక రాశి అనగా పునర్వసు 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి సంబంధించిన వారు. కర్కాటక రాశి వారిని నమ్మించి మోసం చేయటం చాలా సులభం. అయితే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను సైతం ఇట్టే పసిగడతారు. ఈ రాశి వారికి చురుకుతనం ఎక్కువ అయినా సరే దీని అందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే వీరికి ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావంకు తగ్గట్లుగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. వీరికి నచ్చిన వారి కోసం వాళ్ళ సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ సమస్తాన్ని సమర్పిస్తారు. వీరికి ధనము కలిగిన, అనారోగ్యము కలిగిన ఇతరులను ఏమాత్రం లెక్క పెట్టకుండా సహాయం చేసే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఇతరుల బాధ్యతలు నెత్తి మీద వేసుకునే స్వభావం కూడా వీరైతే ఎప్పుడూ కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారికి ఉద్యోగం కన్నా కూడా వ్యాపారం అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. కర్కాటక రాశి వ్యాపారాలకి అన్ని విధాలుగా కూడా అనుకూలత కనిపిస్తుంది. తమ సొంత ఇల్లు విడిచి వేరే ఇంట్లో ఎక్కువ కాలం ఉండలేరు. వేరే స్థానంలో ఎంత సౌకర్యంలో ఉన్నప్పటికీ కూడా తమ సొంత ఇంటికి ఎప్పుడెప్పుడు వెళదామని అనుకుంటారు. ఈ రాశి వారి జీవిత భాగస్వామి గడసరని చెప్పాలి. ఇల్లు తీర్చగలిగినటువంటి నేర్పరి. అదేవిధంగా ఆదాయ వ్యయాల యందు కూడా చాలా జాగ్రత్త పడుతుంది. ఈ రాశి వారికి గృహ సౌఖ్యము, వాహన సౌఖ్యము కలుగుతుంది. ఈ రాశి వారు ముత్యాన్ని ధరించినా వీరికి చాలా మంచి ఫలితాలు దక్కుతాయి. వీరు ధరించడం వలన అష్ట ఐశ్వర్యాలు, సకల సంపదలు కూడా కలుగుతాయి.
కర్కాటక రాశి వారికి చిన్నతనమున జలుబు, దగ్గు, ఊపిరితిత్తులకు సంబంధించిన బాధలు కలగవచ్చు. వివాహానంతరం స్థూల శరీరం కూడా రావచ్చు. అలసట, ఆయాసము, దాహము, శ్వాసకోశ వ్యాధులు కూడా కలిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వార్ధక్యమున మధుమేహము, రక్తపోటు, ఉదర జీర్ణకోశమునకు సంబంధించినటువంటి వ్యాధులు, లివర్ వ్యాధులు కూడా కలగవచ్చు. కావున ఈ రాశివారు తగిన ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకుంటే మేలు. ఈ రాశికి సంబంధించినటువంటి వారు ధరించాల్సినటువంటి రత్నాలు: పునర్వసు నక్షత్ర జాతకులు కనకపుష్యరాగం ధరించాలి. చూపుడు వేలుకు బంగారంలో చేయించిన కనకపుష్యరాగాన్ని ఒక గురువారం రోజున శివాలయంలో అభిషేకం చేయించి దానం ఇచ్చి, అలాగే శనగలను కూడా దానం ఇవ్వాల్సి ఉంటుంది. ఈ రాశి వారు ఆశ్లేష నక్షత్రం వారు జాతిపచ్చం ధరించండి. ఒక బుధవారం రోజున చిటికిన వేలుకు బంగారంలో పొదిగినటువంటి జాతిపచ్చం ధరించాలి. ఉదయించే సమయంలో శ్రీ విష్ణు అష్టోత్తర పూజ చేయాలి. అలాగే పెసలు దానం చేసిన వీరికి మేలు జరుగుతుంది. చూసారు కదండి, ఈ రాశివారి జీవితం గురించి అన్ని విధాలుగా కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటి, అసలు కర్కాటక రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే వృశ్చిక రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.